హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే తలకాయ కూరతో ఇగురైతే చేశానండి. ఇగురైతే సూపర్గా వచ్చిందండి. తలకాయ కూరతో చాలామంది పులుసే చేసుకుంటారు. ఇలా లేత తలకాయ తెచ్చుకునేటప్పుడు ఇలా సింపుల్గా ఇగురైతే చేసుకోండి. తలకాయ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇందులో మెదడు కూడా వేసి చేశానన్నమాట. తలకాయ కూర అయితే సూపర్గా వచ్చింది. మరి ఎలా చేశాను అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని తపాలైతే పెట్టుకున్నాను. కూరకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 2 కట్ చేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరపకాయలు కూడా కోసుకున్నాను. అవైతే ముందుగా వేయించేసుకుందాము. ఇవైతే కొంచెం అటు ఇటుగా యాగనిచ్చుకోవాలి. దాని తర్వాత పెద్ద సైజు టమాటాలు కూడా 2 అయితే కోసుకున్నాను. అవి కూడా ఇందులోనే వేసి వేపేసుకుందాము. ఇవి కొంచెం మగ్గిపోవాలన్నమాట బాగాన. 2 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాము. ఈ టమాటాలు అయితే దగ్గరికి మగ్గిపోతాయి. మూత అయితే తీసి చూసాం కదా, టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనైతే కొత్తిమీర వేసేద్దాము. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేద్దాము. ఇవి కూడా బాగా కలిపేసుకుందాము. దాని తర్వాత అర టీ స్పూను పసుపు కూడా వేసుకుందాము. తలకాయ కూరకి కొంచెం మంది స్మెల్కి ఇష్టపడరు అనమాట. ఈ పసుపు వేసుకుంటే ఆ స్మెల్ అనేది కవర్ అయిపోతుంది. అంటే కాలుస్తారు కదా, ఆ మాడు వాసన అనేది వస్తుంది అనమాట. దానికోసం చాలామంది ఇష్టపడరు. ఇలా పసుపు వేసుకుంటే కవర్ అయిపోద్ది అనమాట ఆ స్మెల్. మనం తలకాయ కూర అయితే ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. కాలుకి ఇలా కొంచెం కూర ఉండేటట్టు కొట్టమని చెప్పండి. తలకాయ కాలు అయితే చాలా బాగుంటుంది. ఇదైతే కలిపేసుకుందాం బాగానా. ఇవైతే బాగా కలిసిపోయింది కదా. ఒక 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దాము. తలకాయ కూర నుంచి అయితే ఎక్కువైతే వాటర్ అయితే రాదు, ఎందుకంటే కాలుస్తారు కదా, దానివల్ల వాటర్ అయితే ఎక్కువ రాదనమాట. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా కారం అయితే వేసుకుందాము. అలాగే కూరకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. దాని తర్వాత రుచి కోసం కొంచెం గరం మసాలా, దాని తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇవైతే బాగా ముక్కకు పట్టేసినట్టు కలిపేసుకుందాము. లేత తలకాయ కదా, ఆవిరికే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఓ 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. ఉప్పు కారం కూడా ముక్కకు పట్టేసుకుంటుంది.
చూసారా, ఉప్పు కారం కూడా ముక్కకు చాలా బాగా పట్టింది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. లేత తలకాయ కదా, వాటర్ అయితే వేసి మూత అయితే పెట్టేసుకుందాము. కూర అయితే ఉడుకుతుంది కదా, ఇలాంటప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసేసుకుందాము. ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు తలకాయలో మెదడు ఉంటుంది కదా, అది కూడా పక్కనైతే వేసేసాను. మళ్ళీ ఓ 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. దాదాపు కూర అయితే దగ్గరికి అయిపోయింది. మెదడు ఇంకొకసారి తిరగేద్దాము. ఒక పక్క అయితే ఉడికింది, ఇంకో పక్క ఉడకాలి కదా. మెదడేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో అయితే పెట్టుకోండి, అలా దగ్గరికి ఉడికిపోద్ది. కర్రీ అయితే రెడీ అయిపోయి వచ్చిందండి. తలకాయ కూర మాత్రం సూపర్గా ఉందండి. ఇగురు సింపుల్గా ఎలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందాము. తలకాయ కూర అయితే ఎక్సలెంట్లోకి వచ్చింది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా ఇంకా బాగుంటుంది తలకాయ కూర అయితే. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాము. సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్. మరి తలకాయ కూర అయితే ఎక్సలెంట్గా వచ్చింది.